Jeevanajyothi.
Doctor గారు, సహజంగా చిన్నపిల్లలు అంటే పక్క తడుపుతూ ఉంటారు. అయితే ఏ వయసు వరకు మనం ఈ పక్క తడపడాన్ని సహజంగా భావించవచ్చు? ఏ వయసు మీరితే మనం దాన్ని ప్రాబ్లంగా భావించవచ్చు అంటారు?
సామాన్యంగా ఏంటంటే చంటి పిల్లలు కొంచెం నెలలు గడుస్తున్నంత కొద్దికి పక్క తడిపే లక్షణం తగ్గుతూ ఉంటుందన్నమాట. అంటే మరీ చంటి పిల్లలప్పుడు చాలా ఎక్కువ సార్లు పోతున్నది. దాదాపుగా ఒక సంవత్సరం వచ్చేసరికి సామాన్యంగా వాళ్ళు వెళ్ళాల్సి వస్తే కనుక ఏదో ఒక విధంగా వ్యక్తం చేయడము లేకపోతే పక్క దిగి వెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే కొంచెం 2-3 సంవత్సరాల వరకు కొంచెం అప్పుడప్పుడు ఇట్లా పక్కలో తడిపినా కానీ దాన్ని అనారోగ్యంగా అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. అయితే అది దాటిపోయి ఇంకా కొన్ని అంటే 7 ఏళ్ళు 8 ఏళ్ళు కొంతమందిలో కొంచెం 13, 14 ఏళ్ళు వచ్చినా కూడా ఇలాంటి లక్షణం కనబడుతూ ఉంటుంది. దాన్ని సమస్యగా మనం భావించాల్సి వస్తుంది అన్నమాట. దీనికి వంశపారంపర్య లక్షణం ఉంటూ ఉంటుంది. ఎందుకంటే మా దగ్గరకు వచ్చే వాళ్ళలో చాలామంది పక్క తడపే అలవాటు 13 ఏళ్ళు 14 ఏళ్ళు వచ్చేప్పుడు పాపం వాళ్ళకి ఇబ్బందిగానే ఉంటుంది. వాళ్ళేం కావాలని చేయరు కదా, ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు. ఏంటంటే మనం కొంచెం ఫ్యామిలీ హిస్టరీ చూసినట్టయితే ఈ అలవాటు ఫ్యామిలీలో పైన అంటే తండ్రికి కానీ లేకపోతే, ఎందుకు తండ్రి అంటున్నానంటే ఈ లక్షణం ఎక్కువగా మగపిల్లల్లో కనపడుతూ ఉంటుంది. ఆడపిల్లల్లో ఈ పక్క తడిపే అలవాటు తక్కువ, మగపిల్లల్లో ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అరుదుగా కొంతమంది అమ్మాయిల్లో కూడా ఉంటూ ఉంటుంది. అయితే మగపిల్లల్లో ఎక్కువగా ఉండడానికి కారణం మనం చూసినట్టయితే కనుక పైన తండ్రి కానీ లేకపోతే మేనమామలు, చిన్నాన్నలు ఇలా ఎవరో ఒకళ్ళకి అలవాటు ముందు తరంలో ఉండి ఉంటుందన్నమాట. అది చాలా ముఖ్యంగా కనపడుతున్నటువంటిది. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ పిల్లల్లో ఏదో ఒక రకమైనటువంటి మానసిక ఒత్తిడి, చెప్పుకోలేనిది ఏదో ఉంటుంది. ఏమిటి అన్నది మనకు తెలియకపోవచ్చు కానీ ఉంటూ ఉంటుంది అనమాట. అలా కొంచెం అది అబ్జర్వ్ చేసినట్టయితే వాళ్ళకి స్కూళ్ళు మారటం, ఒక స్కూల్ నుంచి ఇంకో స్కూల్కి మారటం కానీ, లేకపోతే ఒక సెక్షన్లో ఉన్నటువంటి పిల్లల్ని విడదీసి రెండో సెక్షన్లో వేసినప్పుడు ఆ ఫ్రెండ్స్ని విడిపోయినప్పుడు వాళ్ళలో ఒక రకమైన చెప్పుకోలేని ఒక మానసికమైనటువంటి అలజడి ఒకటి ఉండి దానివల్ల కూడా ఇలా అవుతూ ఉంటుంది అనమాట. మళ్ళీ ఇంకొక కొంతమందిలో ఏంటంటే కడుపులో పురుగులు, అంటే విరేచనంలో పురుగులు అవి వస్తుంటాయి అంటుంటాం కదా, ఈ పురుగులు అవి ఉన్నప్పుడు కూడా రాత్రిపూట కొంచెం ఆ పురుగులు బయటకు వచ్చి అటు ఇటు కదిలి ఇరిటేట్ చేస్తూ ఉండటం, దాంతో కూడా ఈ పక్క తడిపే అలవాటు కొంతమందిలో ఎక్కువ వయసు వచ్చినా కూడా ఉంటూ ఉంటుంది. మరి కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఎటువంటి కారణం కూడా కనపడకపోవచ్చు. ఏంటంటే ఆ శరీరంలో ఇది ఒక హార్మోన్ ఉంటుంది, దాన్ని ఏంటంటే యాంటీ డయోరిటిక్ హార్మోన్ అంటారు. ఈ యాంటీ డయోరిటిక్ హార్మోన్ పని ఏంటంటే శరీరంలోంచి ఎక్కువ నీరు బయటికి వెళ్ళిపోకుండా ఆపడం దాని పని. అయితే ఇదేంటంటే రాత్రిపూట కొంచెం ఎక్కువగా విడుదలవుతూ ఉండాలి. కొంతమంది పిల్లల్లో ఈ హార్మోను విడుదలవటం తక్కువగా ఉంటుందన్నమాట. అంటే శరీరంలోంచి నీరు బయటకు పోకుండా చేయాల్సినటువంటి ఆ హార్మోను వీళ్ళలో కొంచెం విడుదలవటం తగ్గిపోవటం వల్ల ఈ పిల్లల్లో ఆ లక్షణం కొంచెం ఎక్కువగా, అంటే ఆ హార్మోన్ తక్కువగా ఉండటం వల్ల కొంచెం ఎక్కువగా మూత్రానికి వెళ్ళిపోతూ ఉంటారు. అందువల్ల ప్రతిసారి ఈ విషయం గురించి మాట్లాడడం, ముఖ్యంగా ఇతరుల ముందు తల్లి కానీ తండ్రి కానీ విడిగా కూర్చోబెట్టి ఏం ప్రాబ్లం ఉందో దాని గురించి డిస్కస్ చేయాలి. కానీ అలా కాకుండా ఇంకా మిగతా అందరిలోనూ కూర్చుని మా వాడికి ఇలా అలవాటు ఏదో అలాంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు కదా, అలా ఎక్కువ మాట్లాడకుండా ఉండటం అనేది మొట్టమొదటి చేయాల్సినటువంటి తల్లిదండ్రులు ముఖ్యంగా తీసుకోవాల్సినటువంటి బాధ్యత అన్నమాట అది. ఆ తర్వాత రెండో అంశం ఏంటంటే మలబద్ధకం ఎక్కువగా ఉన్న పిల్లల్లో ఈ అలవాటు అంటే పక్క తడిపే అలవాటు ఎక్కువగా ఉండడం కనిపిస్తూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఒకవేళ మీ పిల్లలకి మలబద్ధకం ఉన్నట్టుగా కనపడితే అది తగ్గడం కోసం అని చెప్పి వాళ్ళకి ఆహారపరంగా కొంచెం పళ్ళు అవి ఎక్కువగా ఇస్తుండడం, ఆకుకూరలు ఇస్తుండడం, నీళ్ళు తాగించడం, ఎలాగో అంతకంటే అవసరమైనట్టయితే కనుక కొంచెం ఏదైనా మందులు వేసి కానీ ఈ కాన్స్టిపేషన్ అనేది లేకుండా చూసుకుంటే కూడా ఈ అలవాటు తగ్గేందుకు అవకాశం ఉంటుంది. మరొకటి ఏంటంటే కడుపులో పురుగులకు మందు ఒకటి వేస్తూ ఉండటం అనేది తప్పనిసరిగా చేస్తూ ఉండాలి. ఈ పురుగులు లేదా చిన్న చిన్న పాములు కనుక శరీరం నుంచి పోయినట్టయితే కూడా ఈ అలవాటు తగ్గే అవకాశం ఉంది కనుక ప్రతి 6 నెలలకి ఒకసారి ఈ పురుగులు పోయేటట్టుగా చూసుకోవడం అనేది కూడా ఒక పాయింట్ అన్నమాట. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే పడుకోవటానికి ఒక గంట ముందు నుంచి వీళ్ళని ఎక్కువగా నీళ్లు తాగనీయకుండా ఉంచాలి. అదొక అలవాటు చేస్తే కూడా ఏంటంటే నీళ్లు తాగినంత కొద్దికి మూత్రం ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కనుక పడుకోవడానికి ఒక గంట ముందు నీరు తాగకుండా ఆపేసేయాలి. ఇంకొకటి ఇంకా కొంచెం కొన్ని రోజులు అలవాటు అయ్యే వరకు రాత్రిపూట కొంచెం అలారం ఏదో పెట్టి వాళ్ళు ఆ టైంకి లేచి, అంటే కొంచెం గట్టిగా అలారం పెట్టి లేచి వెళ్ళేటట్టుగా చేస్తూ ఉంటే కొన్ని రోజులకి అలవాటు తగ్గిపోతుంది అనమాట. లేచి వెళ్ళటం అన్న ఒక అలవాటు అయిన తర్వాత ఈ మధ్య మధ్యలో ఈ వెళ్ళటం అనేది కొంత తగ్గేందుకు అవకాశం ఉంటుంది. అయితే కొంచెం తీసుకుంటే ఎక్కువ సహాయపడేవి ఏంటంటే నువ్వులు ఒకటి ఆహారంలో ఏదో ఒక విధంగా రోజు ఇస్తున్నట్టయితే కూడా ఈ అలవాటు తగ్గడానికి సహాయకారిగా ఉంటుంది. తర్వాత బాదం పప్పు ప్రతిరోజు ఒక 5-6 బాదం పప్పులు కానీ ఈ పిల్లలకి పెడుతూ ఉన్నట్టయితే కూడా ఈ పక్క తడిపేటువంటి అలవాటు కొంతవరకు తగ్గేందుకు అవకాశం ఉంటుంది. డయాబెటీస్ ఉన్నట్టయితే కనుక వాళ్ళ పిల్లలకి ఒకవేళ చిన్న వయసులోనే డయాబెటీస్ వచ్చిందా అనే విషయాన్ని ఒకసారి పరీక్ష చేయించుకోవడం కూడా చాలా అవసరం. ఎందుకంటే చిన్న వయసులో డయాబెటీస్ వచ్చే కేసులు కూడా ఎక్కువగా ఉంటున్నాయి. ఒకవేళ అందువల్ల అవుతుందా అని చెప్పి ఒక్కసారి రక్త పరీక్ష చేయించుకుని అదేమీ లేదు అని నిర్ధారించుకోవడం అనేది చాలా అవసరమైనటువంటి అంశం.
పిల్లల్లో పక్క తడిపే సమస్య నివారణకు ఉపకరించే ఆయుర్వేద ఔషధం తయారీ విధానం వివరిస్తారా అండి?
ఇప్పుడు మనం తయారు చేసుకోబోయేటువంటి ఔషధంలో మొట్టమొదటి మూలిక ఏంటంటే జటామాంసి. ఈ జటామాంసిని తెలుగులో రుద్రజడ అని కూడా అంటూ ఉంటారు. ఈ ఔషధానికి ఏంటంటే ఇందాక మనం చెప్పుకున్నటువంటి కారణాల్లో ఒకటి మానసికంగా కొంత అలజడి కూడా పిల్లల్లో ఈ పక్క తడిపే అలవాటుకు కారణం అవుతుంది అనుకున్నాం కదా. అటువంటి అలజడి లేకుండా ఉండడానికి ఈ జటామాంసి ఉపయోగపడుతుంది అనమాట. అలాగే ఇంకోటి ఏంటంటే శరీరంలోంచి కొంత ద్రవ పదార్థం బయటికి పోతూ ఉంటే పోకుండా ఆపేటువంటి గుణం కూడా ఈ జటామాంసిలో ఉంది. అంటే వాతాహారంగా కూడా పనిచేస్తుంది అనమాట. ఈ జటామాంసి చూర్ణాన్ని సుమారుగా ఒక 50 గ్రాముల పరిమాణంలో తీసుకోండి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధం తయారు చేసుకోవడానికి కొద్దిపాటి చూర్ణాన్ని తీసుకుని విడిగా పెట్టుకుందాం. తర్వాత తీసుకోబోయే మూలిక ఏంటంటే తుంగ ముస్తలు. నీరు శరీరంలోంచి వెళ్ళిపోకుండా ఉండడానికి ఇది తోడ్పడుతుంది కనుక అటువంటి పరిస్థితుల్లో కూడా మనం ముస్తల్ని వాడుతూ ఉంటాం అన్నమాట. ఈ చూర్ణాన్ని కూడా ఒక 50 గ్రాముల పరిమాణంలో తీసుకోండి. ఇప్పుడు మనం కొద్దిగా ఔషధం తయారు చేసుకోవడానికి కాస్తంత చూర్ణాన్ని తీసుకుని విడిగా పెట్టుకుందాం.
తరువాత మూలిక తుమ్మ జిగురు. దీన్ని తుమ్మ బంక అని, తర్వాత తుమ్మ జిగురు అని కూడా అంటూ ఉంటారు. ఈ చెట్టు అంటే బబ్బుల అని చెప్పి తుమ్మ చెట్టు యొక్క నిర్యాసం అంటాం. ఆ చెట్టు బెరడు నుంచి కారేటువంటి ఒక స్రావం గట్టిపడి ఇలా తయారవుతుంది అనమాట. దీన్ని శుభ్రంగా ముందు ఏం చేయాలంటే కొంచెం దుమ్ము ధూళి ఉండే అవకాశం ఉంటుంది కనుక ఒకసారి దాన్ని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టి ఆ తర్వాత దాన్ని చూర్ణంలాగా వాడుకోవాలి. అంటే తడి ఆరబెట్టడం ఎందుకంటే వెంటనే ఆరబెట్టకపోతే అది నీళ్ళలో కరిగిపోతుంది. అలా కరగకుండా కూడా చూసుకోవాలి. లేదా నీళ్ళలో కరిగిందంటే దాన్ని వడపోసుకుని దాన్ని మళ్ళీ ఎండబెట్టేస్తే కూడా మళ్ళీ గట్టిపడిపోతుంది. అలా చేసుకున్నా సరే దానిలో ఉన్నటువంటి దుమ్ము ధూళి పోయేటట్టుగా చూసుకోవాలి. ఈ చూర్ణాన్ని కూడా 50 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఈ తుమ్మ బంక కూడా శరీరంలోంచి అక్కర్లేకుండా నీరు వెళ్ళిపోతూ ఉంటే కనుక ఆ నీటిని ఆపేటువంటి గుణం ఉంది కనుక మనం ఇందులో వాడుకుంటున్నాం. ఇప్పుడు అంటే మామూలుగా అయితే మొత్తం ఔషధం తయారు చేసుకునేందుకు 50 గ్రాములు కావాలి, కానీ ఇప్పుడు మనం కొద్దిగా కాస్తంత ఔషధం తయారు చేసుకోవడానికి కొంచెం చూర్ణం తీసుకుని ఇందాక చూర్ణాల్లో కలుపుకుందాం. ఇప్పుడు ఈ ఔషధానికి కావాల్సినటువంటి 3 మూలికల చూర్ణాలు సిద్ధంగా ఉన్నాయి కదా, వీటిని బాగా కలుపుతాను. ఇలా ఈ చూర్ణాలు తీసుకుని వాటిని బాగా కలుపుకున్న తర్వాత వాటికి నేతిని కలపాలి. ఇలా ఈ చూర్ణాలతోటి తగినంత నేతిని కలిపి ఒక ముద్దలాగా తయారు చేసి ఈ ముద్దని ఒక 3-4 రోజుల పాటు, అంటే మందు వాడేయకూడదు, అప్పుడే ఒక 3-4 రోజుల పాటు అలా ఉంచేసేయాలన్నమాట. ఈ ముద్దని వయసును బట్టి, అంటే పిల్లలు ఒకవేళ 4-5 సంవత్సరాల పిల్లలు అయినట్టయితే కనుక ఒక పావు చెంచాడు ముద్ద తీసుకుని పొద్దున ఒకసారి, మళ్ళీ పావు చెంచాడు ముద్దని సాయంత్రం ఒకసారి ఇస్తూ ఉండాలి. అలా కాకుండా పిల్లలు కొంచెం 10 ఏళ్ల వయసు అలా ఉన్నట్టయితే కనుక ఒక అర చెంచాడు ముద్ద పొద్దున, ఒక అర చెంచాడు మిశ్రమాన్ని సాయంత్రం పూట 2 పూట్ల ఇస్తున్నట్టయితే కనుక నెమ్మదిగా ఈ పక్క తడిపే అలవాటు వీళ్ళలో తగ్గిపోతుంది.
Jeevanajyothi.